శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. ప్రియ భగవద్బంధువులారా, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో షష్టమవార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. మార్చి పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు రోజుల్లో స్వామివారికి ఆరవ వార్షిక బ్రహ్మోత్సవం. ఒకటవ రోజు అనగా శనివారం రోజు పదిహేనవ తారీఖున ఉదయం పూట స్వామివారికి స్నపనలు, అలంకరణలు, అకల్మష హోమం జరుగుతుంది. సాయంత్రం ధ్వజారోహణ. ఈ ధ్వజారోహణలో సంతానార్థులు ఎవరైతే ఉంటారో వారికి గరుడ ప్రసాదాన్ని ఇవ్వటం జరుగుతుంది. ఆ ప్రసాదం స్వీకరించిన వారు సంతాన దోషాలు తొలగి చక్కటి సంతానం కలుగుతారు. రెండవ రోజున అనగా పదహారవ తారీఖు ఆదివారం రోజున ఉదయం పది గంటలకి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి వార్షిక బ్రహ్మోత్సవ కళ్యాణం, కళ్యాణ మహోత్సవంలో అందరూ పాల్గొనండి. సాయంత్రం ఐదు గంటలకి ధ్వజారోహణ కార్యక్రమం, గరుడ సేవ ఉంటుంది. ఈ గరుడ సేవ స్వామివారి గరుడ సేవలో ఎవరైతే స్వామివారిని దర్శిస్తారో సకల ఈతి బాధలు తొలగిపోతాయి అని మనకి ప్రామాణికంగా ఉన్నది. ఇక మూడవ రోజు సోమవారం రోజున ఉదయం చక్రస్నానం, అవబృధము అంటారు. చక్రస్నానంలో అందరూ పాల్గొనండి. సాయంత్రం ఏడు గంటలకి ద్వాదశ ప్రదక్షిణాలు, ఏకాంత సేవతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు పరిసమాప్తం అవుతాయి. భక్తులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి ధన్యులు కాగలరు. జై శ్రీరామ్. ఓం శ్రీహరి.